నోట్ల మార్పిడిపై RBI ఒక సంచలన ప్రకటన చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తి చూడడానికి ట్రై చేయండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూసిన లైక్ చేయడం లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఒక సంచలన ప్రకటన అయితే చూస్తూ ఉన్నాం. నోట్ల మార్పిడిపై RBI ప్రకటన అని చెప్పి ఏంటంటే, సో పోస్ట్ ఆఫీసుల ద్వారా 2000 రూపాయల నోట్లకు సంబంధించి RBI కీలక ప్రకటన అయితే చేసింది. తమ పరిధిలోని 19 ఇష్యూ కేంద్రాలకు పంపి మార్పిడి చేసుకోవచ్చునని చెప్పి భారత రిజర్వ్ బ్యాంకు శుక్రవారం ప్రకటించింది ఫ్రెండ్స్. సో ప్రస్తుతం RBI issue కేంద్రాల వద్ద మాత్రమే 2000 రూపాయల నోట్లు మార్పిడి చేసుకునే వీలుండడంతో సో అక్కడ భారీ రద్దీ నెలకొంటోంది. ఈ నేపథ్యంలో దేశంలోని ఏ పోస్టాఫీస్ నుంచైనా సరే 19 RBI issue కేంద్రాల నోట్లను మార్పిడికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. సో అక్కడ కూడా మనం నోట్లను మార్పిడి చేసుకోవచ్చని చెప్పి కీలక ప్రకటన అయితే RBI చేసిన సమాచారం చూస్తున్నాం. సో ఇప్పటికే 2000 రూపాయల నోట్లకు సంబంధించి ఇప్పటికే మనకి RBI అయితే ఉపసంహరించుకుంది ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం RBI issue కేంద్రాల వద్ద మాత్రమే 2000 నోట్లు మార్పిడి చేసుకునే వీలుంది అని చెప్పి, సో మొత్తంగా ఇప్పటి నుంచి పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా మనం మార్చుకునే అవకాశం అయితే కల్పించింది. సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice day to all.